సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ షిరిడి సాయి కాలనీలో శ్రీ శ్రీ పోచమ్మ ఆలయ కమిటీ, సాయిబాబా ఆలయ కమిటీ అసోసియేషన్ మెంబర్స్ ఆధ్వర్యంలో పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం కనుల పండుగగా జరిగింది. ఈ విగ్రహ ప్రతిష్ట మహోత్సవానికి పలువురు ముఖ్య నాయకులు అమీన్పూర్ municipal chairman Tummala Pandurangareddy, vice chairman Nandaram Narasimha Goud, councillor Krishna, cooption number Talari Ramulu వారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ కమిటీ మెంబర్స్ అనంతరం వారిని శాల్వాలతో సత్కరించి కౌన్సిలర్ బోయిని బాలమణి బాలరాజ్. అనంతరం వేలాది మంది భక్తులు మధ్య అమ్మవారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా కౌన్సిలర్ బాలమణి బాలరాజ్ బా బ్రహ్మశ్రీ బోనాల ప్రశాంత్ శర్మ మాట్లాడుతూ శ్రీ షిరిడి కాలనీలో సుమారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి శ్రీ శ్రీ పోచమ్మ తల్లి దేవాలయం చిన్నగా ఉండేది. ఈ ఆలయం దృష్టిలో పెట్టుకుని బోనాలు భక్తులకి ఇబ్బంది కలుగుతుందని మన స్థానిక ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి గారిని కలిసి గుడి పెద్దగా కట్టాలని ఆయన దగ్గర అడగడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి వారి మొత్తం ఖర్చుతో ఈ ఆలయం పునర్నిర్మాణం చేసుకోవడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అలాగే మిగతా వర్కర్లకి స్థానిక చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్స్, మా కాలనీ వాసులు, మా కమిటీ మెంబర్స్ సహకారంతో ఈ ఆలయం మూడు నెలల్లో పూర్తి చేసుకోవడం జరిగింది. పంతులు బ్రహ్మశ్రీ బోనాల ప్రశాంత్ శర్మ వారి బృందం ఆధ్వర్యంలో గత మూడు రోజుల నుంచి అమ్మవారికి పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించి చివరి రోజు విగ్రహ ప్రతిష్ఠ అనంతరం అన్నదాన కార్యక్రమంలో సుమారు రెండు వేల మంది భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు.
కాదు కాదు, మనమే అట్లా అనుకుంటే అమ్మవారు ఏమనుకోవాలి సార్? మూడు పూట ఏ పెట్టింది బాబు?
అదేగా మేము అనేది కూడా మరి.
నమః.
షిరిడి సాయి కాలనీలో గత మూడు రోజులుగా పోచమ్మ దివ్య ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఈరోజు చివరి రోజున ఉదయం పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు యంత్ర ప్రతిష్ట, తదుపరి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. పూర్ణాహుతి కార్యక్రమము, గ్రామ గ్రామ బలి, మహాదాశీర్వచనము ఇత్యాది కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది. తర్వాత కమిటీ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా విశేషంగా నిర్వహించడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి అమ్మవారు కాలనీలో భక్తులందరికీ కూడా అనుగ్రహిస్తూ ఉంటుంది. కాబట్టి భక్తజన బంధువులందరూ కూడా అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని తరించవలసిందిగా కోరుతూ ఉన్నాము. శ్రీ
ఈ యొక్క షిరిడి సాయి కాలనీలో గతంలో పూర్వం చాలా ఒక పది ఇరవై ఏళ్ళ కింద ఒక గుడి కట్టాం. రెండు వేల ఏళ్ళ గుడి కట్టి చిన్నగా గుడి ఉంది. ఈ చుట్టుపక్కల చాలా కాలనీలు, ఒక పది ఇరవై కాలనీలు అపార్ట్మెంట్ వాళ్ళు పుణ్య కార్యక్రమాలు ఏం చేసినా ఈ టెంపుల్కి రావడం జరుగుతుంది. దానివల్ల చాలా కొంచెం ఇబ్బందిగా ఉండేది. అదేవిధంగా మా కాలనీ వాసులం అందరం ఒకసారి సొసైటీ, గుడి కమిటీ, పోచమ్మ కమిటీ అందరం కూర్చొని ఒక రోజు ఏం చేద్దాం మరి, కొంచెం గుడిని పెంచుకోవాలి కదా అనుకుంటే మన ఆర్థికంగా మన పోచమ్మ టెంపుల్కి పెద్ద ఆదాయం ఉండదు కాబట్టి ఆ గుడి నుంచి పంతులు గారిని పెట్టి ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది. కాబట్టి అంత అమౌంట్ మనం చేయలేమంటే సరే నేను ఒకసారి ఎమ్మెల్యే గారిని అడుగుదామని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అందరం వెళ్ళి అడిగాం. ఎమ్మెల్యే గారి సహాయ సహకారంతో గుడి నిర్మాణం మొత్తం కూడా ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది. ఆర్థికంగా కూడా కొంచెం చిన్న కార్యక్రమాలు ఉంటాయి కానీ నా ఫ్రెండ్స్ పాండురంగారెడ్డి, నరసింహ వీళ్ళందరితో కూడా కొద్దిగా నేను, దేవేందర్ రెడ్డి ఇక్కడ కొంతమంది సభ్యులము కొద్దిగా అమౌంట్ వేసుకోవడం జరిగింది. దాన్ని ఈరోజు ఎలా చేద్దాం మరి, పూర్వము గుడి ఉంది కదా అని పంతులు గారిని ప్రశాంత్ గారిని అడిగితే దానికి ఒక ప్రాసెస్ ఉంది సార్, ఆ రకంగా చేద్దామని చెప్పాడు. అదేవిధంగా విగ్రహాలన్నీ కూడా బాగున్నాయి కాబట్టి అవి ధాన్యములో నిమజ్జనం పెట్టి మనము గుడి పూర్తయిన తర్వాత ప్రతిష్ఠ చేద్దామని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ పెద్దల సలహాలు మా సాయిబాబా టెంపుల్ కమిటీ, పోచమ్మ కమిటీ, సొసైటీ సభ్యులు, కాలనీ పెద్దలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములై సహకరించినందుకు నేను కూడా ఎమ్మెల్యే గారి మాట తీసుకొని ఇంత త్వరగా ఫోర్ మంత్స్లో గుడి కంప్లీట్ చేసి, ఎందుకంటే ఇంకా త్రీ మంత్స్ పోతే మంచి రోజులు మూడు నెలలు అన్నారు, మళ్ళీ ఆ లోపు బోనముల బోనాల పండుగ వస్తుంది, అప్పటిలోపు చేయలేము కాబట్టి అప్పుడు ప్రతిష్ఠ చేయడానికి లేదని పంతులు గారు అంటే, అదేవిధంగా కలర్లు చేయకుండా తొందర తొందరగా ఈ మూడు నాలుగు రోజులు పూర్తి చేసుకొని ఇదంతా చేసినందుకు మరొకసారి ఎమ్మెల్యే గారికి, ఇక్కడ విచ్చేసిన భక్తులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఇంకా ఈ రోజు నుంచి అమ్మవారు మళ్ళీ కాలనీ వాసులు కానీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా అందరికీ మహా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి ఇక్కడ అందరు కష్టపడి చేసిన నా మిత్రులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, పంతులు గారు కూడా అనుకున్న టైంకు మాకు అన్ని పూజా కార్యక్రమాలు చేసినందుకు ఈ మూడు రోజుల నుంచి పంతులు గారికి మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై పోచమ్మ తల్లికి, జై పోచమ్మ తల్లికి.
కాలనీవాసులకి మరియు పత్రికా పత్రికా మిత్రులకి, మా కౌన్సిలరు బాలమణి బాలరాజు గారికి, ముఖ్యంగా ఈరోజు మా కాలనీలో అందరం కూడా మంచి పండగ వాతావరణంలో పెద్ద పండగ చేసుకున్నాము. ఇది ఈ పోచమ్మ తల్లి దాదాపుగా మనం ఇరవై ఇరవై రెండు సంవత్సరాల కింద నుంచి కూడా చిన్న గుడి కట్టుకొని ఈ చుట్టుపక్కల ఎక్కడైనా మంచి చెడు దేనికన్నా గుళ్ళకు రావాలంటే మన ప్లేస్లో లేకుండే అలాంటి అమ్మవారిని మనం ప్రతిష్ఠ చేసుకొని దీనికి కేవలం ముఖ్యంగా మన కౌన్సిలర్ బాలమణి బాలరాజు గారి ఫోర్స్తో, ఆయన యొక్క పట్టుదలతో ఈ గుడి మనకు కరెక్ట్గా చిన్న చిన్నగా ఉంది, దీన్ని మనం కొంచెం పెంచ పెంచుకునే అవకాశం ఉంది కాబట్టి నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడి గుడిని పెద్దగా చేద్దామనే ఆలోచన మా అందరిలో తీసుకొచ్చాడు. కాలనీ పెద్దలందరినీ కూడా కూర్చోబెట్టి ఒకరోజు దీని గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఆయన ఎమ్మెల్యే గారిని పిలిపించి ఆయన వారితోటి ఒప్పించి ఈ గుడి పునర్నిర్మాణానికి సహకరించిన మరి ఎమ్మెల్యే గారికి, ముఖ్యంగా మా పదో వార్డు కౌన్సిలర్ బోయిని బాలమణి గారి ఫోర్స్తో, ఆయన బలంతో ఇది ఈ మూడు నెలల్లో కంప్లీట్ అయిందంటే నిజంగా మా కాలనీ వాసులు అందరం కూడా అదృష్టవంతులము. మేము అమ్మవారి అందరి అమ్మవారికి కృపకు పాత్రవుదామని కోరుకుంటూ ముగిస్తాం.